అంతర్జాతీయ శాంతి దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. మనిషికి మనిషికి, దేశానికి దేశానికి మధ్య శత్రుత్వం ఎలా అంతమవుతుంది? శాంతి అన్నది సాధ్యమవుతుందా? మొర్లన్ అనే జాతి ప్రజలు చాలా క్రూరమైన వారు. వారి సైనికులలో జెర్రీ అనేవాడు క్రూరాతి క్రూరుడు. ఒకసారి పొరుగు రాజ్యాన్ని జయించి రాజభవనాన్ని ధ్వంసం చేస్తుండగా తలతల మెరుస్తున్న బాణాలు అతని కంటబడ్డాయి. వాటిని తీసుకొని వచ్చి తన ఆయుధాలతో పాటు పెట్టుకున్నాడు. జెర్రీ క్రూరత్వాన్ని గూర్చి విన్న ఈ బాణాలు ఏ విధంగానైనా అతని ఎదిరించాలనుకున్నాయి. కొంతకాలానికి ఒక రాజకుమార్తెను చంపే పని జెర్రీకి అప్పగించబడింది. అతడు ఈ క్రొత్త బాణాలను తీసుకొని ఆమె వైపు గురిచూచి కొట్టసాగాడు. ఈ బాణాలన్నీ గురి తప్పి పూల మొక్కల వద్ద, చెట్ల వద్ద పడ్డాయి. వాటిని తీసుకోవడానికి వెళ్ళిన అతడు అందమైన పూలను, పక్షులను చూసి మురిసిపోయాడు. చివరి బాణం రాజకుమార్తెకు దగ్గరలో పడింది. దానికోసం వెళ్ళిన జెర్రీ అందమైన ఆమె ముఖంలోని అమాయకత్వాన్ని చూచి తన క్రూరత్వాన్ని అసహించుకున్నాడు. ఇక మీదట ప్రాణాలు తీసేవానిగా కాకుండా ప్రాణాల్ని కాపాడేవానిగా మారాలని నిశ్చయించుకున్నాడు. సమాధానపరచువారు ధన్యులు అని బైబిల్ చెప్తుంది. మనం ఇతరులతో సమాధానము కలిగి పగ మరియు ప్రతీకారంతో రగులుకొంటున్న వారిని శాంతి కాముకులుగా మారుద్దాం.